సభా అధ్యక్ష స్థానాన్ని వహించినటువంటి గౌరవనీయులు సిరికొండ లక్ష్మీనారాయణ గారికి మరియు సభా వేదిక మీద ఉన్నటువంటి అభినవ తెలంగాణ జాతిపిత శ్రీ కోదండరామ్ సార్ గారికి మరియు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థికి లోకానికి ఒక సింబల్గా ఉన్నటువంటి బల్మూరు వెంకట్ గారికి మరియు సభా వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, విద్యార్థులందరికీ ఆశీస్సులు తెలియజేస్తూ, ఇప్పుడు నేను మాట్లాడబోయేది జస్ట్ ఒక టూ మినిట్స్ మాట్లాడి క్లోజ్ చేస్తున్నాను. మాట్లాడుతున్న అతి కీలకమైన విషయంలో స్టూడెంట్స్ వాయిస్గా నేను తెలియజేస్తున్నా. కోదండరామ్ సార్ గారికి మీకు సార్, నేను సైకాలజీ లెక్చరర్ సార్. ఇక్కడ ఈ సుమారు ఒక ఇరవై వేల మంది విద్యార్థులకు నేను బోధించిన అనుభవం ఉంది సార్. నాకు డిఎస్సి మాస్, డిఎస్సి అంటేనే ఒక మాస్ ఏరియా. దీంట్లో నేను చెప్పాలనుకుంటుంది ఏం సార్ అంటే, ఉద్యమాలు చేసినాం, కొట్లాడినాం, చనిపోయినాం, ఆత్మహత్యలు జరిగినాయి, ఎన్నెన్నో జరిగినాయి. రైట్ now ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏం సార్ అంటే, ఇక్కడ ఇప్పుడు కూడా కలిసిండు ఒక స్టూడెంట్, వాళ్ళ అమ్మ పాకి పనికి పోతుంది, తండ్రి కూలి పనికి పోతాడు. వాడు ఇప్పటికి రెండు మూడు సార్లు కోచింగ్కి వచ్చిండు. డైరెక్టర్ గారు వాళ్ళందరినీ కనిపెడుతూ రెండు వేలు మూడు వేలు కోచింగ్ ఇచ్చినా సరే తీసుకుంటూ వాళ్ళ అభివృద్ధికి కారణమవుతారు. ఇక్కడ విషయం ఏం సార్ అంటే, ఈ యొక్క విద్యా వ్యవస్థలో కస్తూర్బా కాంట్రాక్టు టీచర్స్ ఉన్నారు. రెండవది వచ్చేసి రీసెంట్గా జేఎల్స్ డిఎల్స్ను కాంట్రాక్టు వాళ్ళను రెగ్యులర్ చేయడం అనేది ఎంత ఘోరం సార్ అంటే, పద్దెనిమిది సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నా నేను కూడా ఇప్పటికి నేను స్కూల్ అసిస్టెంట్గానే ఉన్నా కానీ ఒక జేఎల్ కాలేకపోయినా. అలాంటిది మరి ఏ పద్ధతిలో తీసుకుండో, ఏ లావాదేవీలు తీసుకురో, ఎట్లా జరిగిందో సడన్గా ఆ కాంట్రాక్ట్ లెక్చరర్లో జేఎల్ డిఎల్గా అయ్యారు. అదొకటి. మూడవది, ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళల్లో అసలు అసలు వేకెన్సీ లిస్ట్ అనేది ఎన్నిసార్లు చూసినా ఐదు వేలు ఆరు వేలు అని చెప్తున్నారు. మరి ఐదు వేలు ఆరు వేలు ఉన్నప్పుడు నేను సూటిగా అడిగే ప్రశ్న ఒకటే, ప్రతి సంవత్సరం బీఈడి డిఈడి ఎందుకని నువ్వు కౌన్సిలింగ్ పెట్టినావు, ఎందుకని B E D D E D entrance coaching పెట్టినావు? మరి ఆ మాత్రం సోయి లేకుండా బతుకుతున్నావా? అక్కడ నీకు రిక్రూట్మెంట్ అవసరమే లేనప్పుడు డిఈడి బీఈడి బంద్ చేసేది ఉంటే నువ్వు ఎంట్రన్స్ పెట్టకుండా. కానీ ఎంట్రన్స్ పెడుతూ ఎవరి ఇయర్ ప్రైవేట్ కాలేజీలలో కుప్పలు తెప్పలుగా పిల్లలు ప్రిపేర్ అవుతూ, ఇది ఒక పేదవాని సివిల్స్గా ప్రిపేర్ అవుతున్నటువంటి డిఎస్సి కోసం లక్షలాది మంది పిల్లలు నన్నద ధనియాల రేవంత్ రెడ్డి గారిని గెలిపించడంలో, కేసీఆర్ గారిని ఓడగొట్టడంలో అత్యంత క్రియాశీలకమైన ఓటు మా డిఎస్సి స్టూడెంట్స్దే అంటే ఇందులో అనుమానం లేశ.
కూడా లేవు. మరి ఈ సందర్భంలో మరి వీళ్ళ యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ఇంతమంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ క్షేత్రస్థాయిలో ఎస్జిటిల సంఖ్యనే తొమ్మిది వేలు ఉందన్న విషయం మీరు అందరూ గ్రహించాలి. స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసి మళ్ళొక తొమ్మిది వేలు ఉన్నాయి. ఇప్పుడు ఒక విచిత్రమైన విషయం ఉందంటే సార్, ఇక్కడ ఐదు మండలాలకు ఒక ఎంఈఓ ఉన్నాడు సార్, ఐదు మండలాలకు ఒక ఎంఈఓ ఉన్నాడు. మరి ఏ విధంగా సూపర్విజన్ చేస్తాడు? ఒక్క మండలంలో రెండు వందల మంది టీచర్లు ఉంటారు, ఐదు మండలాలకు వెయ్యి మంది టీచర్లను ఒక్క ఎంఈఓ ఎట్లా సూపర్విజన్ చేస్తారో మీరు ఒకసారి గమనించాలి. రెండో విషయం సార్, కీలకమైన విషయం, ఆ ఎంఈఓలను కూడా ఇప్పుడు త్రీ వన్ సెవెన్ జీవో కింద గెస్టెడ్ హెడ్ మాస్టర్ కింద ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒకవేళ సూర్యాపేట డిస్టిక్ అయి ఉంటే వాళ్ళు రంగారెడ్డి డిస్టిక్ జిహెచ్ఎం అయింది సార్. ఇప్పుడు సర్వీస్ చేసేదేమో రంగారెడ్డి డిస్టిక్లో, సూపర్విజన్ చేసేదేమో సూర్యాపేట జిల్లాలో. ఇది అంతుచిక్కనటువంటి అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. దీనిని సరిదిద్దాలనే విషయం మరొకసారి మీరు దృష్టికి తీసుకుపోవాలి సార్. కేవలం ఇప్పుడు మాట్లాడేది మీరు పెద్దలు కాబట్టి, ఎంతో అనుభవం ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని మీరు ముఖ్యమంత్రి గారికి చేరవేయాలని మా కోరిక సార్. ఇంకొక ముఖ్యమైన విషయం సార్, ఇప్పుడు ఎక్కడనైతే ఈ రిక్రూట్మెంట్ ఉందో ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం పోస్టులు ఐదు వేల ఎల్ఎఫ్ఎల్ఎం హెచ్ఎం పోస్టులు ఇస్తామని చెప్పిండు. ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ప్రతి ఎస్జిటి టీచర్ ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం పోస్ట్ ఇస్తే ఎస్జిటి పోస్టులు అన్ని ఖాళీ అయితే ఐదు వేల ఎస్జిటి పోస్టులు ఖాళీ అవుతాయి. మరి ఆ విధంగా ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఇస్తే సుమారు ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎస్జిటి టీచరు ఇప్పటికీ ఎస్జిటి టీచర్గానే పనిచేస్తున్నాడు. గ్రూప్ ఫోర్త్లో ఎంప్లాయ్ ఎంటర్ అయినటువంటి ఒక వ్యక్తి మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నాడు. అంటే మరి టీచర్లు చేసుకున్న దౌర్భాగ్యం ఎందుకని ఎందుకని ఇరవై రెండు సంవత్సరాలు ఒకే ఎస్జిటి టీచర్ ఉండాలి? ఎందుకని సదరు ఎస్జిటి టీచర్ని వాళ్ళు ఏం అడుగుతలేరు, మా స్థాయిని పెంచండి సార్ అంటున్నారు. ఒక ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం అంటే ఈక్వలెంట్ స్కూల్ అసిస్టెంట్, అంత దౌర్భాగ్య స్థితిలో మన తెలంగాణ ఉందా అని చెప్పి బాధగా మీ ముందు నేను అవి ప్రవేశపెడుతున్నాను సార్. ఇకపోతే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎస్జిటీలను కదిలిన తర్వాత స్కూల్ అసిస్టెంట్లు వస్తారు. మరి అదే విధంగా తీసుకుంటున్నట్లయితే ప్రమోషన్ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడికక్కడికి ఆగిపోయారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి సార్, అతి కీలకమైనది సార్, ఇది మీతోటి మాత్రమే అవుతుంది సార్. ఇది ఒకటి ఏమిటంటే గవర్నమెంట్ అండ్ పంచాయతీ రాజు లొల్లి అని పెట్టినప్పుడు నాకు ఇప్పటికీ గుర్తు, వారం రోజుల్లో కేసీఆర్ గారు ఇచ్చిన ప్రకటన ఇప్పటికీ ఆ పేపర్ క్లిప్ కట్ చేసి నా దగ్గర పెట్టుకుని నేను నెల రోజుల్లో నెల రోజుల్లో ఈ ఉమ్మడి సర్వీసు రూల్స్ను నయం చేస్తా, ఇదో పెద్ద విషయం అనే టీచర్ల టీచర్లకు పంచాయతీలు పెట్టారు పాత గవర్నమెంట్ వాళ్ళు. ఈ గవర్నమెంట్లో పంచాయతీరాజ్ గవర్నమెంట్ రెండింటిని సెట్ చేస్తా, ఏకాఏకిన అందరినీ రిక్రూట్ చేస్తున్నాడు సార్. దయచేసి సార్, ఈ రోజు ఈ సమస్య ఈ విద్యా వ్యవస్థలో అతి పెద్ద సమస్యకు ప్రధాన కారణం ఒకే డిఎస్సి ద్వారా ఎంపికైన టీచర్లు కొందరేమో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నారు, కొంతమంది పంచాయతీరాజులు, వీళ్ళు వీళ్ళు లొల్లి పెట్టుకొని ప్రమోషన్లు ఆగిపోయినాయి. దీనిని సవరించి ఒక కొత్త విద్యా విధానం గల పేర్లు మనకి ఎక్కడైతే ఆంధ్రాలో జగన్ గారు ఎట్లనైతే ఏడియనో లేకపోతే ఇంకొకటనో సూపర్ న్యూమరరీ పోస్ట్ కింద పేరును మార్చి ఈ స్కూల్ అసిస్టెంట్లు అందరికీ ప్రమోషన్లు కనుక వచ్చేటట్టు చేస్తే సార్, అసలు దిగ్విజయంగా స్కూల్ అసిస్టెంట్లు ఒక్క స్కూల్ అసిస్టెంట్లే పదిహేను వేల మంది పదిహేను వేల పోస్టులు పడతాయి అనేది ఇదేది నేను అతిశయోక్తి మాట్లాడతలేను, ఆ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి నాకు తెలుసు. ఎందుకు సార్ అని అంటే ఈ స్కూల్ అసిస్టెంట్స్ అందరు జేఎల్స్ అవుతారు, డైట్ లెక్చరర్స్ అండి. మీరు ఒకసారి ప్రధానంగా దృష్టి పెట్టాల్సింది, మీరందరూ రేపు పిల్లలకు టీచర్ క్లాసులు చెప్తాను మీరు వెళ్తున్నారు, కానీ అసలు సమస్య ఏంటంటే ఏ గవర్నమెంట్ డైట్ గవర్నమెంట్ బీఈడి కాలేజీల్లో ఇద్దరికంటే ఎక్కువ రెగ్యులర్ లెక్చరర్స్ లేరు. మరి రెగ్యులర్ లెక్చరర్స్ లేనప్పుడు సెట్ నెట్ అనేది ఎందుకు వేస్తున్నారు అనే విషయం ఒకసారి మీరు గమనించాలి. ఈ సెట్ రిక్రూట్మెంట్ సెట్ ద్వారా క్వాలిఫై ఎదురు చూస్తున్నారు వాళ్ళందరూ డైట్ లెక్చరర్గా బీఈడి లెక్చరర్గా వెళ్తే ఈ పిల్లలకు పాఠాలు చెప్పడానికి నాణ్యమైనటువంటి లెక్చరర్స్ ఉంటారు. అంటే విద్యా వ్యవస్థ పై నుంచి కిందికి మొత్తం నాశనం అయింది సార్. ఇక్కడ అందరికి అర్థం కాని కేవలం ఒక డిఎస్సి అంటే డిఎస్ఏ రావాలి, మెగా డిఎస్ఏ రావాలంటారు. నేను ఈ మా రక్తం అంతా ఎడ్యుకేషనే ఉంది కాబట్టి అది తప్ప మాకు ఇంకోటి తెలియదు కాబట్టి నేను అంటున్నా, ఈ విద్యా వ్యవస్థను సర్వనాశనం పెట్టి ఈ రోజు కూర్చున్నటువంటి విధానం ఏది ఉందో దాన్ని సవరిస్తే డైట్ లెక్చరర్లు రిక్రూట్ అవుతారు, బీఈడి లెక్చరర్స్ రిక్రూట్ అవుతారు, ఐఏఎస్ కాలేజీల్లో అసోసియేట్ ప్రొఫెసర్స్ రిక్రూట్ అవుతారు. దాని కొరకే చూస్తున్న నా ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్, నా మిత్రులు సోదరులు ఉన్నారు అక్కడ పిహెచ్డి చేసి వాళ్ళు కదులుతారు, వాళ్ళతో పాటు ఎడ్యుకేట్ టీచర్స్ అవుతారు. ఇంకొకటిసారి కీలకమైంది, మండల స్థాయిలో ఎంఈఓ పోస్టులు ఇద్దరే ఇద్దరు రాష్ట్రం మొత్తంలో ఇద్దరే రెగ్యులర్ ఎంఈఓలు ఉన్నారంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం అంటే ఎంఈఓ పోస్టులను కూడా డైరెక్ట్ ఎగ్జామ్ పెట్టి మరి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ రూల్ ప్రకారం సెవెంటీ పర్సెంట్ రిక్రూట్మెంట్ చేయమనండి, థర్టీ పర్సెంట్ ప్రమోషన్ ఇచ్చుకోమనండి, మనం వద్దంటలేము. ఆ ఎగ్జామ్ పెడితే మా పిల్లలే ఎంఈఓలు అవుతారో ఏమో, ఎవరు కాదనగలరు. కాబట్టి నేను అది కోరుకుంటున్నా. కాబట్టి ఇక్కడ J Ls, D Ls, M E Os, executive, school అసిస్టెంట్లు వస్తే ఎప్పటి నుంచో ఇక నా జీవితం ఇంతే, నేను ఇట్లే రిటైర్ అవుతా అని చెప్పి పిల్లలతోటి అదే గన్నేరు పూల దండ వేసుకోను, మందార పూల దండ వేసుకోను రిటైర్ అవుతున్నా నా టీచర్లు రేపటి నాడు గొప్పగా మేము కూడా ఒక జేఎల్ ఒక హెచ్ఎం అని చెప్పి రిటైర్ అవుతుంటే కన్న తల్లిదండ్రులు, భార్య, పిల్లలు. ఇప్పుడు పిల్లలకు కూడా ఏమైతుంది సార్ అంటే మా నాయనని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఎప్పుడు చూసినా సార్ అనే అంటారు కానీ ఆయన ఎన్నడు హెడ్ మాస్టర్ అంటలేరు, ఎన్నడు ఇంకోటి అంటలేరు అన్నట్టుగా పేరు పడకుండా అతనికి కూడా ఒక ప్రేరణ వస్తుంది, ఒక ప్రేరణ వస్తుంది. ఇవన్నీ అతి కీలకమైనది. ఈరోజు ఇది ఒకవేళ ఈ వీడియోలన్నీ వైరల్ అవుతాయి కాబట్టి అత్యంత కీలకమైంది three one seven G O, three one seven G O, three one seven G O ద్వారా మీరందరేమో ఉద్యోగాలు ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీరందరూ ఇప్పుడు ఈ సభా వేదిక మీద ఇంతమంది ప్రముఖులు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఆయా మిత్రులు ఆయా వీడియోలను పబ్లిక్లకు పంపిస్తారు, ఇందులో డౌట్ లేదు. కానీ మీకు తెలుసో తెలియదో త్రీ వన్ సెవెన్ జీవో కింద రేపు మీరు ఉద్యోగం వచ్చి ఒక వెళ్తున్నారు ఆయా ఏరియాలకు, కానీ సూర్యాపేటలోనేమో భార్య పనిచేస్తుంది, భర్త వచ్చేసేమో రంగారెడ్డిలో పనిచేస్తుండు, పిల్లలు వచ్చేసేమో మిర్యాలగూడలో ఉన్నారు. ఎట్లా పరిస్థితి సార్ అంటే త్రీ వన్ సెవెన్ ఇది నవ్వడానికి ఉపయోగపడే మాట కాదు, ఇది శోకం. కేవలం వాళ్ళ ఉసురు దాకే ఈరోజు గవర్నమెంట్ పోయింది. మీకు ఆ విషయం తెలుసో తెలియదో.
హార్ట్ స్ట్రోక్లతోటి, ఇబ్బందులతోటి, అనేక రకాల వ్యధలతోటి ఏడుస్తూ ఆడ చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఇదే ధర్నా చౌక్ కాడ ఉద్యమం చేస్తే అక్కడి నుంచి లాగి తీసుకొని వచ్చారు. కాబట్టి త్రీ వన్ సెవెన్ జీవోను కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి సార్. ఇప్పుడు ఇంతమందికి సంబంధించిన ఈ విద్యా వ్యవస్థ మీద ప్రత్యేక దృష్టి పెట్టి కొద్దిగా దయచేసి ఇవన్నీ సవరిస్తే ఇరవై ఐదు వేలతోటి మెగా డిఎస్సి వస్తే ఇప్పటి వరకు చరిత్రలో పద్దెనిమిది వేల ఐదు వందలే మెగా డిఎస్సి, ఇరవై ఐదు వేలతోటి మెగా డిఎస్సి రిక్రూట్ చేస్తే రేవంత్ రెడ్డి అన్న పాదాలకు మనందరం కూడా నిరుద్యోగ. Okay, thank you, thank you very much. అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ గారికి, సభాధ్యక్ష స్థానం వహించినటువంటి డైరెక్టర్ గారికి మరియు మిత్రులకు, యూనివర్సిటీ స్టూడెంట్స్కి, నిరుద్యోగ బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.